పల్నాడు వార్త, VNB NEWS సంయుక్తంగా తయారు చేసిన నూతన సంవత్సర క్యాలెండర్ను సంకల్ప హాస్పిటల్ డాక్టర్ గంగరాజు గారిచే
ప్రతి సంవత్సరంతో పోల్చుకుంటే లాస్ట్ ఇయర్ డెంగ్యూ కేసులు చాలా తక్కువగా వచ్చినాయి. అదేవిధంగా మనం పరిసర పరిశుభ్రత మరియు అన్ని ఆ, మనం ఆ, శుభ్రత పాటు దోమల నిర్మూలన కార్యక్రమాలు కూడా చేపట్టడం వల్ల ఆ, డెంగ్యూని చాలా వరకు మనం తగ్గించుకోవడం జరిగింది.
ఆవిష్కరించడం జరిగింది. ఇదే విధంగా ఆయన VNB NEWS తరపున కొన్ని విషయాలను తెలియచేయడం జరిగింది. నిమోనియా కేసులు ఎక్కువ అవుతున్న కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
ఆ, గత పదిహేను సంవత్సరాలతో పోలిస్తే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా తక్కువ కేసులు నమోదు కావడం జరిగింది.
దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ హాస్పిటల్స్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోకుండా మంచి ఎండి హాస్పిటల్స్కి వెళ్ళి ట్రీట్ తీసుకోవాలని ఆయన ఈ విధంగా తెలియజేశారు.
దాంతోపాటు రీసెంట్గా ఇప్పుడు మనకి వింటర్ సీజన్లో ముఖ్యంగా ఆ, ఆ, సెప్టెంబర్ నుంచి ఆ, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరిలో పోలిస్తే ముఖ్యంగా ఇప్పుడు ఇంకా చలి కంటిన్యూ అవుతున్నప్పటికీ ఈ నిమోనియా కేసులు ఎక్కువగా మనకు నమోదు కావడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం వా- ఇది మనకి ఎన్విరాన్మెంట్ ఉన్నటువంటి వైరస్ వల్ల ఈ డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ ద్వారా ఇవి రావడం జరుగుతూ ఉంది. అందువల్ల మనకి ఇప్పుడు కోవిడ్ను మనం ఎన్నో ఆ, ఆ, ఎన్నో విధాలుగా మనం ఎదుర్కొని కోవిడ్ని మనం ఏ విధంగా అయితే పంపించగలిగినామో, ఈ ఫ్లూ నుంచి కూడా మన ఫ్లూ బారిన కూడా పడకుండా ఈ మాస్క్ ధరించడం కానీ, అదేవిధంగా ఈ జలుబు దగ్గు ఉన్న వాళ్ళు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించి ఆర్ఎంపీ దగ్గర వైద్యం చేయించుకోకుండా ఈ జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి ఎక్స్రే కానీ పరీక్షలు చేయించుకొని దానికి సంబంధించిన మెడిసిన్ వాడుకున్నట్లయితే ఈ న్యూమోనియా డెవలప్ కాకుండా ముందుగానే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ తోటి మనం కంట్రోల్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల జలుబు దగ్గుని నిర్లక్ష్యం చేయకుండా ఆ, దగ్గరలో ఉన్నటువంటి క్వాలిఫైడ్ డాక్టర్ కన్సల్ట్ అయ్యి దానికి సంబంధించిన మెడిసిన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you. సంవత్సర శుభాకాంక్షలతో ఈరోజు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించినటువంటి పల్నాడు VNB మరియు మనజ్యోతి యాజమాన్యానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.